ఏపీ మంత్రి vidadala rajini గారి భర్త ఎవరో తెలుసా? టాలీవుడ్లో సరైనోడు సినిమా గుర్తుండే ఉంటుంది. అందులో హీరోయిన్గా నటించిన కేథరిన్ ఎమ్మెల్యేగా నటించారు. అందమైన ఎమ్మెల్యేగా నటించిన కేథరిన్ వెంట హీరో అల్లు అర్జున్ ప్రేమ కోసం వెంట తిరుగుతూ ఉంటాడు. క్రేజ్ ఉన్న ఎమ్మెల్యేగా కేథరిన్ కనిపిస్తారు. రియల్ లైఫ్లో అలాంటి క్రేజ్ ఉన్న ఎమ్మెల్యే ఎవరు అని అడిగితే మొదటి వినిపించేది vidadala rajini గారే. తోటి రాజకీయ నాయకులతో సఖ్యతగా ఉంటూ ప్రజా సమస్యలను పట్టించుకోవడంలో ముందుండే రజనీకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా క్రేజ్ ఉంది. మంత్రి బాధ్యతలు చేపట్టిన రజనీ అంటే ప్రజల్లో కూడా అభిమానం ఉంది. సోషల్ మీడియాలో కూడా ఆమెకు ఫాలోయింగ్ వేరే లెవెల్ ఉంటుంది. ఆమె టాలెంట్ను గుర్తించిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆమెను తన మంత్రివర్గంలో తీసుకోవడంతో ఆమె ఒక్కసారిగా వైరల్ అయ్యారు. అయితే రజనీ గారి హస్బెండ్ గురించి ఎవరికీ తెలియదు. ఆయన ఎవరు, ఏం చేస్తుంటారు అనే విషయాలను ఈ ఆర్టికల్లో తెలుసుకుందాం. రజనీ గారు రాజకీయాల్లోనికి రాకముందు ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవారు. ఆ తరువాత అమెరికాలో ఓ సాఫ్ట్వేర్ కంపెనీ అధినేత కుమారస్వామిని వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత రజనీ కూడా అమెరికాకి వెళ్ళిపోయారు. అక్కడ కుమారస్వామి కంపెనీకి చెందిన వ్యవహారాలను చూసుకుంటూ ఉండేవారు. వీరి కంపెనీ వేల కోట్ల టర్నోవర్తో ఎన్నో లాభాలను అందించింది. ఈ కంపెనీ ద్వారా ఎన్నో వేల మందికి ఉద్యోగాలను ఇచ్చారు. వీరికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. రాజకీయాలకు దూరంగా ఉన్న రజని రాష్ట్ర విభజన తర్వాత తన నియోజకవర్గానికి ఏమైనా చేయాలన్న ఉద్దేశంతో పత్తిపాటి పుల్లారావు గారినే తన రాజకీయ గురువుగా స్వీకరించి తెలుగుదేశం పార్టీతో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఆ తరువాత రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం మంత్రి స్థానాన్ని చేరుకున్నారు.